కేంద్ర బీజేపీ మోదీ ప్రైవేటీకరణ విధాలకు నిరసనగా విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కొరకు మార్చి మూడవ తేదీన జరుగుతున్న మహాపాదయాత్రను జయప్రదం చేయవలసిందిగా సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు పిలుపునిచ్చారు. బుధవారం విశాఖలో వారు మీడియాతో మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సెల్ పేరుతో నూటికి నూరు శాతం విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయాలని గత మూడు సంవత్సరాల నుండి తీవ్రంగా ప్రయత్నిస్తుందన్నారు. కానీ కార్మికులు, ప్రజలు పోరాట ఫలితంగా అది సాధ్యం కాలేదన్నారు. సొంత గనులు కేటాయించకపోవడం, ప్రతిష్టాత్మకమైన బిఎఫ్ త్రీని మూసివేయడం, ముడి సరుకులు సరఫరా చేయకపోవడం వలన కావాలనే స్టీల్ ప్లాంట్ ను నష్టాల ఊబిలోకి నెట్టాలని ప్రయత్నిస్తుందన్నారు.
కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా ఖర్చు భరించాల్సి వస్తుంది. Visakha steel plant strategic sale నూరు శాతం అమ్మకం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి పోరాటం వల్ల అమ్మలేకపోయారు. దేశంలో ఇతర స్టీల్ ప్లాంట్లో Steel Authority of India Limited Bhilai, Bokaro, Durgapur, Rourkela పరిశ్రమను ముప్పై ఐదు శాతం వాటాలు అమ్మినా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక్క శాతం కూడా అమ్మకుండా విశాఖ ఉక్కు పోరాట కమిటీ పోరాటం వల్ల ఆపగలిగాం. అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నాలు అనేటువంటిది ఆగడం లేదు. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రయత్నాలు అనేటువంటి కొనసాగిస్తుంది. నష్టాల్లోకి నెట్టి దీన్ని ఎలాగైనా తర్వాత అయినా దీన్ని సిక్ చేయాలని, ఆ విధంగా ప్రైవేట్కి అప్పచెప్పాలనేటువంటి కుట్ర చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. అందుకే దీనికి వ్యతిరేకంగా మార్చి మూడవ తేదీ ఉదయం ఆరు గంటలకి Visakha steel plant main gate Kurmannapalem దగ్గర నుంచి, అక్కడ జరుగుతున్న పోరాట శిబిరం నుంచి గాంధీ విగ్రహం సిటీ శిబిరం దాకా ఉదయం ఆరు గంటలకే బయలుదేరి పాదయాత్ర అనేటువంటి జరుగుతుంది. దీనికి ప్రజల మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ప్రజల సంపూర్ణమైనటువంటి మద్దతుతోటే ఈ మూడు సంవత్సరాలు కూడా ఈ నిరంతర పోరాటం అనేటువంటి సాగింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలు ఏవొచ్చినా కూడా ఈ పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ నూరు శాతం అమ్ముతామనే నోటిఫికేషన్ విరమించుకోవాలి. బీజేపీ అన్నింటి గురించి మాట్లాడుతున్నారు. రైల్వే జోన్ గురించి మాట్లాడుతున్నారు, స్థలం ఇవ్వలేదని. అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదని చెబుతున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వాన్ని వీటన్నిటి యొక్క బాధ్యత. రైల్వే జోన్ ఇవ్వడానికి ఇంతకాలం ఎందుకు కావాలి? మొదటి టర్మ్లో మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా విశాఖపట్నం వచ్చి విశాఖ రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించి ఈరోజు కూడా స్థలం ఇవ్వలేదా నాటకాలు ఆడడం అనేటువంటిది పచ్చి మోసం.
అట్లాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కేంద్ర ప్రభుత్వాన్నే పూర్తి బాధ్యత, అది నిర్మించకపోవడం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్నే బాధ్యత. ఇప్పటికైనా కూడా బీజేపీ ప్రభుత్వం ఈ విరమించుకొని, ఈ పద్ధతులు విరమించుకొని రాష్ట్రానికి ద్రోహం చేసేటువంటి పని చేయొద్దు. రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమ Visakha steel plant strategic sale విరమించుకున్నాం అని నోటిఫికేషన్ ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క భారీ ప్రాజెక్ట్ రాలా ఈ పదేళ్లలో. విశాఖ సముద్ర తీరం నుంచి వస్తున్నటువంటి కంపెనీలన్నీ కూడా ఫార్మా కంపెనీలు, సర్కస్ కంపెనీలు, రైల్వే కార్మికుల యొక్క యూనియన్గా లీడర్గా పనిచేశారు. కార్మిక నాయకులు సుభాష్ చంద్రబోస్ టాటా యూనియన్ మొట్టమొదటి గౌరవాధ్యక్షుడిగా, టాటా యూనియన్ వర్కర్స్ యూనియన్కి గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ఆ రకంగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా బయట నాయకులు ట్రేడ్ యూనియన్లో ఉండడం అనేటువంటిది చట్టపరం. పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే ఈ చట్టం వచ్చింది. కానీ ఈరోజు భూస్వామ్య విధానంలాగా, భూస్వామి శాసించినట్టుగా ఈరోజు అక్కడ ఉన్న పాలేరులాగా బానిసత్వంతో కార్మిక ఉండాలనేటువంటి విధానాన్ని.